కావాల్సిన పదార్థాలు: నూక, కరాసి నూక ఒక కప్పుడు, నెయ్యి ఒక కప్పు, కొబ్బరి కూర ఒక కప్పు, పంచదార, కిస్మిస్ పళ్ళు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా వేపుకోవాలి. ఎలా వేపుకోవాలో చూపిస్తాను చూడండి. స్టవ్ మీద బౌల్ పెట్టుకున్నాం వేపుకోవడం కోసం.
ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకున్న నెయ్యి ఇది. బాదం పప్పు, పిస్తా పప్పు వేసుకోవడం అన్నది మీ ఆప్షను. జీడిపప్పు, కిస్మిస్ ఉంటే సరిపోతుంది.
బాదం పప్పు వేసుకుంటున్నాం. పిస్తా కూడా వేసుకుంటున్నాం. కిస్మిస్ పళ్ళు కూడా వేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు
ఒక గిన్నెలోకి తీసుకుందారు ఇవి. తర్వాత
కొబ్బరి కూర వేపేసుకుంటున్నాం.
కొబ్బరి కూర నేతిలో వేపుకుంటున్నాను.
కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది కదమ్మా.
చాలు. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత నూక కూడా వేయించుకోవాలి. కొంతమంది పాలు చేసుకుంటారు రవ్వ ఉండల్లో, అవి పులుపు వచ్చేస్తాయి. ఇప్పుడు మేము చేసి చూడండి, నెల రోజులైనా ఉంటాయి పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు, బయటే ఉంచుకోవచ్చు. అది ఉండలే అనుకుంటారు, కాదు ఈ వెరైటీ. ఏగిపోయింది. ఈసారి ప్లేట్లో తీసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఈసారి కరాసీనాకు వేసుకుంటున్నాను వేపుకోవడానికి.
ఇలాగే రంగు మారే వరకు వేపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అయిపోయింది. స్టవ్ కట్టేసుకుంటున్నాను. కొబ్బరి కూర దాంట్లోనే వేసుకుంటున్నాను నేను ఒక్కడనా.
మళ్ళీ గిన్నె పెట్టుకొని
బౌలు అదే ఏ గిన్నెతో నూకేసుకున్నా ఆ గిన్నెతో పంచదార వేసుకుంటున్నాను. కొంచెం వాటరు, పంచదార కరిగే వరకు.
పంచదార కరగడం కోసం కాస్త వాటర్ వేసుకుందాం.
యాలక్కాయల పొడి, ఇది కొంచెం ఇలాగ పంచదార కరిగితే సరిపోద్ది. పంచదార కరిగిపోయింది. ఈసారి ఒక కొబ్బరి కూర అన్నీ వేసుకొని కలిపేసుకోవడమే.
ఇందులో పాలు వేయలేదు.
పాలు వేయకూడదు, వేస్తే పాలు వేస్తే పులుపు వాసన వస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటున్నాం. దీంట్లో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. ravva laddu.
స్టవ్ కట్టేసుకొని ఇవన్నీ వేసేసుకోవాలా. ఇప్పుడు కాస్త నెయ్యి వేసుకోవాలా.
కొంచెం నెయ్యి, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాం.
చల్లారిన తర్వాత ఉండల కింద చుట్టేసుకోవాలా.
చల్లారాక ఉండలు చుట్టాడు.
మా Devi cooking వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో.
ఇవన్నీ కలిపేసుకున్నది కొంచెం చల్లారింది. లడ్డు చుడుతున్నాను చూడండి.
దెయ్యం బెడ్ అంటుకుపోతుంది.
బెడ్
బెడ్.
ఓకే రాసికమ్మా బెడ్ ఉంది. దెయ్యం బెడ్ రాయికమ్మా దెయ్యమోయ్ అమ్మ బాబోయ్.
అమ్మ కావాలను.
అయితే బాగా వస్తాయి.
మంత్రం ఇచ్చావా?
కొద్దిమంది పాలు వచ్చి చేసుకుంటారు కానీ కొంచెం పులుపు వాసన వస్తాయి.
బాబాయ్.
2 రోజులు ఉండేటప్పుడు పులుపు వాసన వస్తాయి. ఇలాగ పాకం పట్టి చేసాం కదా, ఏం కాదు, కొంచెం ఇలాగ అంటుకుంటే చాలు పాకం. ఆపేసి నూక వేసుకోవడమే. ఇలా చుట్టేసుకున్నాం.